ఈరోజు పిండిపోల్లో C P M L New Democracy Tirumalapalem sub division committee ఆధ్వర్యంలో ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరుగుతూ ఉన్నది. నిన్న ఖమ్మం కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా నిర్ణ నిర్వహించడం జరిగింది. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలా, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలా, కోతల నివారణ చర్యల్ని చేపట్టాలని డిమాండ్ చేస్తూ శాంతియుతంగా కార్యక్రమాన్ని కొనసాగుతున్న సందర్భంలో ఇవాళ ప్రభుత్వం మొత్తం కూడా ఇవాళ రైతులు అణిచివేస్తా ఉంది, ప్రజల్ని అణిచివేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నిన్న కేసులు ఇవాళ ఎక్కువ మంది మీద కేసులు పెట్టి రైతాంగం మీద కేసులు పెట్టింది, న్యూ డెమోక్రసీ నేతల మీద ఇవాళ ప్రభుత్వం కేసులు పెట్టింది. అంటే ఒక ధాన్యం కొనుగోలు చేయాల అన్నందుకు, పత్తికి గిట్టుబాటు ధర కావాలన్నందుకు, లేదా కోతుల నివారణ చర్యలు చేపట్టాలన్నందుకు ఇవాళ ప్రభుత్వం ఇవాళ కేసులు పెట్టి అణిచివేసే వైపు ఆలోచన చేస్తుంది. కేసులను తక్షణమే ఉపసంహరించుకోవాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తుంది. రైతాంగ సమస్యల కోసం పోరాడుతున్నటువంటి కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు అక్రమంగా పెట్టి ఇవాళ జైలుకు పంపాలని చూస్తున్నటువంటి పాలక వర్గ కుట్రల్ని కానీ, రాజ్యాంగ యంత్రాంగం చేస్తున్నటువంటి మరి కుట్రల్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని, కేసులు తక్షణమే ఉపసంహరించుకొని ప్రజలకు, రైతాంగానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులు అనేక సార్లు వినతి పత్రాలు అధికారులకు ఇచ్చారు, మెమోరాండాలు ఇచ్చారు, ప్రదర్శనలు చేశారు. అయినా సంబంధిత అధికారులు గ్రామాలకు రాలేదు, సర్వే చేయలేదు. ఇలా వరి మొత్తం కూడా నేల మొత్తం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. పత్తి ఇవాళ తడిసి ముద్దయి ఇవాళ పనికి రాకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇలా మిర్చి కూడా మొత్తం కూడా ఇవాళ ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ప్రభుత్వం వీటి మీద దృష్టి పెట్టకుండా కార్యక్రమాలు చేసే వాళ్ళ వైపు ఆలోచన చేసి కేసులు పెడతా ఉంది. తక్షణమే రైతాంగ సమస్యల్ని పట్టించుకొని కేసులు ఉపసంహరించుకోవాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తా ఉంది.